ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీకి ఆదాయం ఫుల్ సౌకర్యాలు నిల్ అని రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కె వెంకటేశులు విమర్శించారు. ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీకి రైతు వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కోట్ల రూపాయలు ఆదాయం వస్తున్నా వ్యవసాయ ఉత్పత్తులను వర్షం నుండి కాపాడటానికి మాత్రం సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం అధికార యంత్రాంగం విఫలమవుతుందని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశులు విమర్శించారు. గురువారం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆదోని మార్కెట్ యార్డులో పత్తి నిల్వ చేసే ప్రాంతాల్లో పర్యటించారు.
ఈరోజు పెద్ద ఎత్తున పత్తి చెక్కలు తడిసిపోయినాయి. రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. ఇప్పటికే వర్షాలకు దెబ్బతిని రైతులు ఇక్కడికి వరకు తీసుకొని వస్తే మార్కెట్ వరకు తీరా ఈ మార్కెట్కి వచ్చినాక పూర్తిగా వర్షాలకు తడిసిపోయి ఈరోజు రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు.
అంత మందిని తీసుకొని వచ్చినా కూడా మనం నష్టమైనాము.
కాబట్టి తక్షణమే అధికారులు ఈ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి నీళ్లు బయటకు పోయేటట్లు చర్యలు తీసుకోవాలా. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మన వ్యవసాయ కార్యాలయం ముందు, ఈ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం అవసరమైతే. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తక్షణంగా నిధులు కేటాయించి మొత్తం డ్రైనేజీలు ఏర్పాటు చేయాలా.
ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా ఎవరైనా కూడా ఈ పని చేయాల.
మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ మార్కెట్ యార్డ్ సెక్రటరీ కానీ తక్షణం రైతుల పక్క న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు ఒక 100 చెక్కలు పూర్తిగా నీళ్లు తడిసిపోయినాయి.
ఇప్పుడు మనం నష్టమయ్యేది రైతులు, ఎవరేం నష్టం అవరు. ఈ రకంగా మనము నీళ్ళు తెచ్చే నానుకోకున్నట్లు తెచ్చి నానపోతే మనం ఏం చేయాలా?
మరి ఈ రోజు బాధ అయిపోకున్నట్ల ఇది ప్రధానంగా అధికారులదే తప్పు, ఇది ఇదేం రైతులది కాదు. అధికారులు చర్యలు తీసుకోకపోవడం వల్ల, ఈరోజు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. మరి ఆ నష్టపోయిన రైతుల్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం.